సందర్భంగా మేము మా team members, district secretary, general సెక్రటరీతో సహా వచ్చి నేను ఇక్కడ రామ్ మందిర్, పెద్ద పెద్ద రామ్ మందిర్ గోశాలకి వచ్చి గోవులకి ఈరోజు మేము పిండి పదార్థాలు, నెక్స్ట్ పాలకూర, నెక్స్ట్ అరటి పండ్లు ఇవన్నీ మేము వాటికి ఈరోజు దా సేవ చేయడం జరిగింది వాటికి ఇచ్చి. సో నేను, నా పేరు పి స్వప్న, నేషనల్ బోర్డ్ మెంబర్గా నేను ఉన్నాను ఎన్హెచ్ఆర్పిఎఫ్ తరపు నుంచి. సో ఈరోజు గోసేవ అనేది ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ సందర్భంగా అందరికీ మంచి జరగాలని ఈరోజు గోసేవ చేసి మానవే మా మానవ సేవయే మాధవ సేవ అన్నట్టుగా ఈరోజు మన హ్యూ human rights national human rights సందర్భంగా ఎన్హెచ్ఆర్పిఎఫ్ తరపున మేము ఈరోజు గోసేవ చేసుకున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది ఈ సేవ చేయడం వల్ల. అలాగే ఇక్కడ హిందీ పండిత్ స్కూల్ ఏదైతే ఉందో జిల్లా హిందీ కా స్కూల్లో దాంట్లో కూడా పిల్లలకు బిస్కెట్స్, చాక్లెట్స్ అవన్నీ పంచడం జరిగింది. అలాగే వాటికి వాళ్ళకు కూడా మేము నేషనల్ హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు అనేది ఏంది అనేది మేము ఎక్స్ప్లెనేషన్ కూడా చేసి వాళ్ళకి అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ మానవ సేవయే మాధవ సేవ అన్నట్టుగా ఒక ప్రతి ఊరు ఊరున కూడా, ప్రతి జిల్లాలో కూడా, ప్రతి స్టేట్లో ఎక్కడైనా సరే మనము ఈ ఆవులకి సేవ చేస్తూ వాటికి మనుషులకి సేవ చేసినా కానీ ఈరోజు కృతజ్ఞతా భావం లేదు. అలాగే మనం ఈ ఆవులకి సేవ చేస్తే గనక వాటికి చేసిన పుణ్యం కూడా మనకు లభిస్తుంది. మనము గోసేవ చేయడంలో ఎంత అద్భుతమైన ఫలితాలు మనం లభిస్తాయో అనేది ఆ దైవకృప. సో మనము దాన్ని ఆశించకుండా మనం చేసే సేవని మనం దిగ్విజయంగా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఎన్హెచ్ఆర్పిఎఫ్ తరపున ఈ స ఈ అవకాశం నాకు లభించినందుకు చాలా చాలా సంతోషం.